Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం రామాపురం ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో పాటు గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు palnadu జిల్లా గురజాల నియోజకవర్గంలోని రామాపురం గ్రామం నీట మునిగింది. రామాపురం గ్రామంలోని యాభై ఐదు కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించిన అధికారులు భారీ వర్షం కురవడంతో పాటు ఎగువ నుండి వస్తున్న కృష్ణా జలాలు ఉధృత స్థాయిలో ప్రవహిస్తుండడంతో ఏ క్షణంలో ఏమవుతుందో అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్న స్థానికులు. రామాపురం గ్రామంలోని మత్స్యకార కాలనీ మొత్తం నీట మునగడంతో ప్రజలు తమ సామాన్లు నిత్యావసర సరుకులు నీటిలో తడవడంతో సుమారు ముప్పై లక్షల నష్టం చేకూరిందని గ్రామస్తులు చెబుతున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా వర్షాకాలం వస్తే ప్రతిసారి మా కాలనీ నీట మునుగుతుందని, సంవత్సరంలో మూడు నెలలు ఇలా పునరావాస కేంద్రాల్లోనే గడపాల్సి వస్తుందని అధికారులు ప్రతిసారి వస్తూ ఏవో మాటలు చెప్పి వెళ్తున్నారని మా సమస్యల్ని చర్యలు మాత్రం తీసుకోవడం లేదని స్థానికులు అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి మా మత్స్యకార కుటుంబాలకు పక్కా ఇల్లు కట్టించి ఆదుకోవాలని వారు తెలిపారు.
మాకేమి ఇవ్వలేదండి మాకు.
అరే విజయభాస్కరరావు వాళ్ళ తీయలేదురా మీరు ఎక్కడ పడ్డారే?
అది నా మాట తిప్పుకో. తగులుతుందిరా అందుకే.
రే రాముందా రే?
ఎవరు పంపించారు? గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు.
తీసే కాదురా, చెయ్యి ఏదైనా వాయిస్ ఇచ్చే.
ఒక ఎనభై ఉంటాయండి కుటుంబాలు.
ఇది ఎట్లా ఎవరు పెడుతున్నారు వీళ్ళకి?
చెప్పమ్మా.
నా పేరు కుమారి, రామాపురం కిష్ట దగ్గర ఉంటాం. ఇరవై సంవత్సరాల నుంచి మాకు ఇదే కిష్ట వస్తుందండి. ఎవరో వస్తున్నారు కానీ అసలు పట్టించుకునే వాళ్ళే లేరు. ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎవరైనా వస్తున్నారు కానీ అసలు మాట్లాడి వెళ్ళిపోతున్నారు కానీ కనీసం ఇల్లులు కట్టిస్తాము మీకు అది చేస్తామని లేదు ఎవరు. రాత్రి అంత అలాగ వచ్చిందంటే నీరు ఒకలా వచ్చారా వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంతే. ఈ సంవత్సరం కానీ ఇల్లులు కానీ కట్టియకపోతే మట్టుకి అసలు కిష్టగాడి నుంచి కిష్ట వచ్చినా కానీ డాబెల మీద అన్న కూర్చుంటారు కానీ అసలు ఊళ్ళోకి వచ్చేదే పని లేదు.
వస్తారండి ఇక మన దగ్గరికి. ఇష్టగాడండి, ఎప్పుడు కష్టం వచ్చినా ఇలాగ మునిగిపోతుందండి. మాకు ఏం సాయం చేస్తలేదు, ఇల్లు ఇస్తలేదండి, వలలు పోతున్నాయి, నావలు పోతున్నాయి, మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి పిల్లలతోటి. రాత్రి అయితే పాములు, జర్లు, ఇంకా తేళ్ళు కూడా పుట్టినాయండి కొంతమందికి. ఎంత ఇబ్బంది పడిపోతుందండి మాకు. ఏట ఓ ఈ ఇది వస్తే మా ఇది ఇల్లు కట్టేస్తామంటున్నారండి, అది వస్తే అది కట్టేస్తా అంటున్నారు. ఎవరు ఏమి సాయం చేస్తలేదండి మాకు. మీరు ఏం చేస్తారో చేయండి మాకు. ఇప్పుడు ఇల్లు ఇప్పుడైనా కట్టించి ఇచ్చేలా చేయండి మాకు.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇక్కడ ఉండబట్టి మీరు?
ఏ మేము వచ్చి యాభై సంవత్సరాలు అయిందండి.
ఉమ్.
మేము వచ్చి ఇప్పుడు ఇప్పుడు కాదండి, అందరికంటే ముందు వచ్చాం మేము. యాభై సంవత్సరాలు అయిందండి. యాభై సంవత్సరాలు బట్టి ఇదే ఇగో ఈ బోన భూ పెట్టేస్తున్నా. మళ్ళీ ఏమంటున్నారంటే చేపలకి భూ పెట్టేస్తున్నా, తినేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కొవ్వు ఎక్కిపోతుందని అని అడుగుతున్నారండి. అన్ని ఈ సంవత్సరం ఇల్లు కట్టియ్యాలండి మాకు అలాగే అంటున్నారండి, జరుపుతున్నారండి. కట్టించి ఇస్తలేదండి, ఎవరైనా చేస్తలేదు, మాకు న్యాయమే చేస్తలేదు. ఇల్లు తలాలు ఇచ్చేసామన్నారండి, ఆ ఇల్లు తలాలు వెళ్ళిపోయినాయండి. మాకు ఏం చేస్తారో చేయండి, మీరు న్యాయం చేయండి మాకు. మాకు వల్ల గట్ట వద్దండి, మాకు ఇల్లులే కావాలి, ఇల్లులే కట్టించి ఇవ్వండి.
ఇస్తే మేము అదే మంచిది అనుకుంటున్నాం. అప్పుడు వాళ్ళకి తిప్పలు మాకు తిప్పలు. మేము ఒక వారం ముందే తెచ్చుకుండి అన్ని జాగ్రత్త పెట్టుకుంటాం.
ఇల్లులు అనేది ఉంటే మాకు అన్ని సామాన్లు తీసుకొచ్చి పెట్టుకుంటాం.
మేము అప్పటికప్పుడు అధికారులు ఫోన్ చేస్తుంటే అప్పుడు రాత్రి పాములు కూడా ఇళ్ళల్లో దూరిపోయింది.
అప్పటికప్పటికి వచ్చి అక్కడ.
మాతో పాటు పెద్దలు కూడా వచ్చి మాతో పాటు వర్షంలో తడిసే ఉన్నారు. పాపం మమ్మల్ని బాగానే తీసుకొచ్చి అప్పచెప్పారులే. తింటాక కానీ సౌకర్యం కానీ అన్నీ బాగానే చూస్తారు. కాకపోతే మాకు వంటాకి ఏమి.
ఉమ్, ఇదా.